పిడుగురాళ్ల పట్టణ సాయి వృద్ధాశ్రమం నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు పిడుగురాళ్ల మండల అధ్యక్షుడు కామిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వృద్ధులకు పండ్లు పంపిణీ, అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala నియోజకవర్గ సమన్వయకర్త కటకం అంకారావు, నియోజకవర్గ IT coordinator మునగా వెంకట్, జిల్లా సంయుక్త కార్యదర్శి దూదేకుల కాసిం సైదా, జిల్లా కార్యదర్శి అంబటి మల్లి పాల్గొన్నారు. మండల అధ్యక్షులు కామిశెట్టి రమేష్ మాట్లాడుతూ జనసేన అంటేనే సేవ అని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది యువత రాజకీయాల్లోకి వచ్చారని, యువతని సేవా మార్గాల వైపు మళ్లించిన ఘనత పవన్ కళ్యాణ్కే వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యుడు దూదేకుల సలీం, మండల ఉపాధ్యక్షులు బయ్యవరపు రమేష్, ప్రధాన కార్యదర్శి గుర్రం కోటేశ్వరరావు, కంబంపాటి ముక్కంటి, కార్యదర్శి దీకొండ కిరణ్, కామిశెట్టి అమరలింగేశ్వరరావు, యువ నాయకులు చిట్టెంశెట్టి పవన్, కామిశెట్టి అశోక్ మొదలగు వారు పాల్గొన్నారు.
కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఆయన యొక్క అభిమానులు కావచ్చు, అదేవిధంగా పార్టీ నాయకులు కావచ్చు, మెగా అభిమానులు అందరూ కూడా సంతోషకరంగా చేసుకునేటువంటి ఒక పండుగలాగా చేసుకునేటువంటి రోజు ఈరోజు సెప్టెంబర్ 2. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 2014లో జనసేన అనేటువంటి పార్టీని స్థాపించి కొన్ని సిద్ధాంతాలతోటి కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించేటువంటి సాంప్రదాయం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం, అభివృద్ధిపై రాజీ లేని పోరాటం, అనేక వంటి సిద్ధాంతాలు తీసుకొని
దీనులకి దీనులకి ఆపద్బాంధవుడు, ఆత్మబంధువు, సేవా తత్పరత కలిగినటువంటి వ్యక్తి. అందువల్ల ఆయన యొక్క ఆశయాలని స్ఫూర్తిగా తీసుకొని మేము అనేక సేవా కార్యక్రమాలు గత కొన్నాళ్ళుగా చేస్తూ వస్తున్నాము. అట్లానే మీ అందరి మనందరి యొక్క ఆశీస్సులు కోరిక మేరకు ఆయన ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిని దాటి ఇంకా మంచి పదవుల్లో అధిరోహించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీ అందరి యొక్క దీవెనలు ఆశీస్సులు ఆయనకుండి ఆయురారోగ్యాలతోటి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోటి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుందామని చెప్పేసి అని జరుపుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన పార్టీ అధినేత, మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ సాయి వృద్ధాశ్రమంలో మన మండల పార్టీ అధ్యక్షుడు రమేష్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగు, అన్నదానం, ఫ్రూట్స్ పంపిణీ జరుగుతూ చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మన పార్టీ నాయకులందరూ కలిసి ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఎన్నో అవాంతరాలు దాటుకొని, ఎన్నో అవమానాలు తట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఒక విజయంతో మనందరి ముందు ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఎంతోమంది అనేక తిట్లు తిట్టారు, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడాను తిట్టడం మన గతంలో చూసాం. కానీ అవమానాలన్నింటినీ పట్టుదలగా మార్చుకొని ఆయన ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా ఎప్పుడు కూడాను ఎవరైతే ఆపద